వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు మీ మీద కాస్తంత భారంగా మారతాయి. ఎంత పని చేస్తున్నప్పటికీ తృప్తి ఉన్నటువంటి మనుషులు ఎవరు తారసపడకపోవడం, ప్రోత్సహించే వాళ్ళు ఎవరూ లేకపోవడం నిరాశ గురి చేసే అంశంగా మారుతుంది. కీలకమైన సందర్భాలలో మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, ఉన్నటువంటి రుణాలని అలానే ఉంచుదాము, మనకు రుణాలున్నాయన్న విషయాలు తెలిస్తే బంధువర్గం మన మీద ఏడవకుండా ఉంటారు అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఎదుగుదల కనిపించకుండా సాధ్యమైనంత వరకు బంగారపు వస్తువులకు ప్రాధాన్యతనివ్వకుండా నకిలీ వస్తువుల్ని వేసుకోవటం, ఇమిటేషన్ జ్యువెలరీకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రజా సంఘ సేవా కార్యక్రమాలలో, గోసేవా సంరక్షణ కార్యక్రమాలలో సనాతన ధర్మాన్ని సంరక్షించాలన్న ఆలోచనలతో ముందడుగు వేయగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొన్ని నూతన ప్రయోగాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కు సంబంధించినటువంటి విషయాలలో మంచి అవగాహన కలిగి ఉంటారు. అందులో మీ నైపుణ్యతని ప్రదర్శించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో అదనపు బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా సమస్యలు, పనులు, పని ఒత్తిడి ఎక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. స్ట్రెస్ లెవెల్ సమాంతం పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. సంతాన సంబంధమైనటువంటి పురోగతి ఏర్పడుతుంది. సంతానం వైపు నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొన్ని కార్యక్రమాలలో మీ బాధ్యతకు తగినటువంటి విధంగా మీ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. అంతేగాని ఎవరు అడిగారని, ఎవరో చేసి పెట్టమన్నారని మాత్రం ఇతరితర బాధ్యతలు మాత్రం మీరు స్వీకరించరు. ఒకానొక పరిస్థితి ఉంది, నేను ఇంటి కోడల్ని, నేను ఎంతవరకు చెయ్యాలో నేను అంతవరకే చెయ్యాలి. అత్తగారికి బాలేదు, అవతల వాళ్ళకి ఎవరికో బాలేదు, ఆ పనులు కూడా నువ్వే చేయమ్మా అంటే నాకు చేత కాదండి అని మీరు ముందుగానే తప్పించుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. అదనపు బరువు బాధ్యతలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. శుభకార్యాది విషయ వ్యవహారాలలో మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు, పరిచయాలు మీకు ఉపయుక్తంగా మారతాయి. మీరు అనుకున్నటువంటి పనులు సక్రమంగా పూర్తయ్యే విధంగా ఏర్పడతాయి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు, శ్రీకారం చుట్టగలుగుతారు. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త కార్యాలయాలు, కొత్త కాలేజీల పట్ల ఆకర్షితులవుతారు. కొత్త సబ్జెక్టుల ఎంపిక విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఒకవేళ రుణ బాధలు ఎక్కువగా ఉన్నట్లయితే, గృహ నిర్మాణాలు అర్ధాంతరంగా మధ్యలో ఆగిపోయినట్లయితే సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా మేలు కలిగించే అంశాలు ఏర్పడతాయి. సర్పదోషాల నుండి బయటపడగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి.